జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, సాధిస్తాం రాజయ్య గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, సాధిస్తాం రాజయ్య గారు మీ ఆశయాలను. అలాగే మరో పార్టీ రాష్ట్ర
మదిలో తొలిచాయా, మా ఎదలో కదిలాయా. చిన్నబోయే పల్లెలన్నీ గుండె చెరువై కొండ కోనల పొంగి రాక కన్న తల్లి.
రాజన్న నిన్ను తలచి పల్లె అంతా చిన్నబోయే నీ మరణ వార్త.
జిల్లా కమిటీ తరఫున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి యొక్క ఆశయాలకి అంకితం అవుతామని శపథం చేస్తున్నాము. వారి యొక్క పోరాటాల స్ఫూర్తితో ముందుకి మున్ముందుకే సాగుతాము అని ప్రజలకు హామీ ఇస్తున్నాం. కామ్రేడ్ సున్నం రాజయ్య గారు అంటేనే అభివృద్ధికి ఒక నిర్వచనంగా ఉన్నారు. అంతకుముందు కామ్రేడ్ కుంజా బొజ్జి గారు, అట్లాగనే కామ్రేడ్ మిడియం బాబురావు గారు, ఈ ముగ్గురు కూడా ఏజెన్సీ అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులుగా మొక్కవోని దీక్షతో పార్టీ ఇచ్చిన డైరెక్షన్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారు. అలా కృషి చేసినటువంటి మహానుభావుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారు. సున్నం రాజయ్య గారి యొక్క ఐదవ వర్ధంతిని ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వర్ధంతి సభలు, సెమినార్లు, చర్చాగోష్ఠులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసం అంటే నేటి సమాజంలో ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని పరిశీలించినప్పుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి లాంటి ఆదర్శ ప్రజాప్రతినిధి ఈ సమాజానికి అవసరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం నియోజకవర్గంలో వారు చూపించినటువంటి మార్గం అనేక మంది స్ఫూర్తి పొందినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇవాళ రాజకీయాలు చూస్తే ఇవాళ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు సొంతం స్వార్థం తప్ప ప్రజా సంక్షేమం గురించి, ప్రజా ప్రయోజనం గురించి పట్టించుకునేటటువంటి దాఖలాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం అని అంటే ఈ ముగ్గురు ప్రజాప్రతినిధులు సిపిఎం పార్టీ తరఫున గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు చేసినటువంటి అభివృద్ధి తప్ప మిగిలినటువంటి అభివృద్ధి మనం దుర్బినేసి ఎదుర్కోవాల్సిన ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ భద్రాచలం నియోజకవర్గాన్ని సంపూర్ణంగా వదిలేశారు, గాలికి వదిలేశారు. భద్రాచలం నియోజకవర్గంతో పాటు భద్రాచలం పట్టణంలో అనేక సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా నియోజకవర్గానికి రోడ్లు, రహదారులు పూర్తిగా స్తంభించిపోయినాయి. ఇసుక లారీలు, ఇసుక మాఫియాల మాఫియాల యొక్క ప్రభావంతో రోడ్లు మొత్తం కూడా చిన్నాభిన్నమైపోయినాయి. ఇవాళ ఆరోగ్యం కోసం, లేదంటే వ్యాపారాల కోసం, లేదంటే చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళకి ఈ రవాణా సౌకర్యం సక్రమంగా లేని కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడైనా మార్గం మధ్యన ఒక లారీ కూరబడితే ఆ లారీని బయటకు తీసేటటువంటి దాత కూడా లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎంపీ గారైతే గెలిచిన ఎంపీ ఎవరో, ఆ ప్రజాప్రతినిధి ఎవరో ఈ నియోజకవర్గ ప్రజలకు అసలు తెలియనే తెలియదు. శాసనసభ్యులు ఉన్నా లేనట్టే లెక్క. ఎందుకంటే భద్రాచలం పట్టణాన్ని ఉదాహరణకు తీసుకుంటే ఇటీవల సంభవించినటువంటి వర్షాల వల్ల గోదావరికి అడ్డంగా ఉన్నటువంటి రిటర్నింగ్ వాల్, సేఫ్టీ వాల్ కూలిపోతే కనీసం ఇప్పటి వరకు దాన్ని పరిశీలన చేసినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు కాదు. ఎందుకంటే ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లేదు. ఏదన్నా వర్షాలు వచ్చినాయనంటే బ్రిడ్జి మీదకి ఎక్కడం, ఫోటోలకి పోజులు ఇవ్వటం తప్ప వారు చేసినటువంటి పని ఏమి లేదు. ముప్పై ఎనిమిది కోట్లతోని సుభాష్ నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఆ రో ఆ యొక్క కరకట్టని ఎక్స్టెండ్ చేస్తామన్నారు. వీళ్ళ యొక్క అశ్రద్ధ అశ్రద్ధ వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇవాళ అది వంద కోట్లకు చేరింది. ఇవాళ చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ స్లూయిస్లు లీక్ లీక్ కాకోకుండా కరకట్టకు పొడవునా ఉన్నటువంటి వాటన్నిటిని కూడా బాగు చేస్తామన్నారు. మొన్న చిన్నపాటి వర్షం వస్తేనే లీక్లు అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే భద్రాచలంలో అభివృద్ధి అనేది ఆమడ దూరంలో ఉన్నది. గెలిచిన ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదు. అందుకోసం సున్నం రాజయ్య గారు లాంటి ప్రజాప్రతినిధి మళ్ళీ రావాలి. అటువంటి వారసత్వం కొనసాగాలి అని అంటే గెలిచినా ఓడినా జనం కోసం నికరంగా నిలబడి పోరాటాలు చేసినటువంటి మార్క్సిస్టు పార్టీ ప్రజాప్రతినిధులు తప్ప మరే ప్రజాప్రతినిధులు కూడా ఈ నియోజకవర్గానికి న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే సున్నం రాజయ్య గారి యొక్క ఆశయాలు కొనసాగిస్తామంటే వారు మిగిల్చిపోయినటువంటి పోరాటాలు, ఉద్యమాలు, వర్గ పోరాటాలు, ప్రజా సమస్యల కోసం సాగేటటువంటి ప్రజా ఉద్యమాలని కొనసాగించడమే కామ్రేడ్ సున్నం రాజయ్య గారికి ఇచ్చినటువంటి ఘనమైన నివాళి. అటువంటి ప్రతిన కోసం సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇవాళ జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు తీసుకొని పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి సందర్భంగా శపథం చేస్తున్నాం.